హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అసలు మనీ ఏం ఖర్చు అవ్వకుండా మనం ఇంటిని ఎలా సర్దుకోవచ్చు, మన వంటింటిని ఎలా సర్దుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ నేనైతే అసలు ఎక్కువ ఖర్చు పెట్టనండి, అలాంటి బాక్సుల కంటే ఇంకో వాటికి వీటికి అంటే చాలా తక్కువ ఖర్చు పెడతాను. ఇంకా ఒక్కొక్కసారి అవసరంను బట్టి పెట్టాల్సి వస్తుంది. ఇక్కడైతే కిచెన్ అనేది ఎలా క్లీన్ చేసుకుంటాం అనేది చూద్దాము. ఇట్లా రైట్ సైడ్ అయితే ఒక మనీ ప్లాంట్ మొక్క ఉంటుంది, కాకపోతే ఇది ఎక్కువ మందికి అయితే కనిపించదు, మనం పర్టికులర్గా వీడియో తీస్తేనే కనిపిస్తుంది. అదే లెఫ్ట్ సైడ్ ఉండేదైతే లైవ్ కానీ షార్ట్ వీడియోస్ కానీ చాలా మటుకు ఈ మొక్కే కనిపిస్తుంది. ఈ మొక్క చాలామంది అడుగుతున్నారు ఇది రియల్ ప్లాంటేనా అని చెప్పేసి. ఈ మధ్యనైతే 3-4 డేస్కే వాటర్ అయిపోతున్నాయి. ఇంతకుముందు అయితే 1 వీక్ అట్లా వచ్చేవి అనమాట. ఫుల్గా వాటర్ పోస్తే 1 వీక్ దాకా వచ్చేయి. ఈ మధ్యన ఏంటంటే సమ్మర్ స్టార్ట్ అయింది కదా, అందుకే ఎక్కువ రోజులు రావట్లేదు. ఇక్కడైతే ఇవి తీసి పక్కకు రోలు అలాగే ఇసురాయి పక్కకు తీసి క్లీన్ చేస్తున్నాను అనమాట. మా అమ్మ చిన్నప్పుడు చెప్పేది, ఇసురాయి అంటే భార్యాభర్తలతో పోలుస్తారంట, ఇవి విడివిడిగా అయితే పెట్టకూడదు అని మా అమ్మ చిన్నప్పుడు చెప్పేది. ఇవైతే ఇవి పక్కకు తీసి క్లీన్ చేసి మళ్ళీ ఎక్కడుండే ప్లేస్లో వాటిని అయితే పెట్టేసిన అనమాట. ఇంక ఇక్కడ స్టవ్ కూడా క్లీన్ చేయాలి. ఇక 1 by 1 చేసుకుంటే ఇంకా పిల్లలు ఉన్నప్పుడైతే వాళ్ళు నిద్రపోయినప్పుడు అట్లా చేసుకుంటే మనకి పని తొందరగా అవుతుంది. లేదు అంటే మనం ఈ పని ఏదన్నా స్టార్ట్ చేసామనుకో టక్కున పిల్లలు పిలుస్తారు, ఇక బేజారు అనిపిస్తుంది, చేయబుద్ధి అయ్యదు. ఇక్కడైతే స్టవ్ క్లీన్ చేసుకుంటున్నా. స్టవ్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ 1 by 1 చేసుకోవాలి. అలా లేదు అంటే మనకి బద్ధకం అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే చాలా సతాయిస్తారు. నేను ఇక్కడ ఏ సామాన్లు ఎక్కువ ఏం కొననండి. ఇవేంటంటే పచ్చళ్ళకు వచ్చింటివి, ఇంకా లేదంటే కాఫీ పొడికి వచ్చింటివి మనం ఎలా నీట్గా పెట్టుకుంటే మంచిగా అనిపిస్తాయి. అన్నీ ఆర్డర్ ఎక్కడన్నా చూస్తాం మనం ఏదైనా వీడియోస్లో చూడంగానే మంచిగా అనిపిస్తాయి, టకటక ఆర్డర్ చేసుకుంటేనే బాగుంటాయేమో. మనకి ఇంట్లో ఏవైనా వచ్చినటివి అంత వాల్యూ అనిపించదు, టక్కున పడేస్తాము. అట్లా పడేయకుండా వాటినే మనం నీట్గా అరేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఇవన్నీ చూసారా, ఇవి డబ్బాలన్నీ పక్కకు పెట్టేశాను. ఈ బాస్కెట్ కూడా పక్కకు తీసి కడిగి పెట్టేసుకోవాలి. చూసండి, ఇవన్నీ అయిపోయినాయి. అయిపోయినట్టయితే మొత్తం క్లీన్ చేస్తున్నా. ఒకవేళ ఉండే ఒకవేళ బాక్స్లో ఏదైనా వస్తువులు ఉంటే అదైతే హాఫ్ వరకు చూసి పై పైన అయితే క్లీన్ చేస్తున్నా అనమాట. ఇది చూసారా, ఇదైతే టమాటా పచ్చడి. పైన మనం పేపర్ తీసేసి అలాగే మూతకి ఒక పేపర్ ఉంటుంది, అది కూడా తీసేసినామంటే చాలా నీట్గా ఉంటాయి బాక్సుల డబ్బాలన్నీ. ఇక్కడ చూసారా, ఇట్లా 1 by 1. ఎందుకంటే గాజు కదా, పిల్లలు మళ్ళీ వచ్చినారంటే వాళ్ళ కాళ్ళ మీద వేసుకోవడం కానీ లేదా ఇవి పగిలిపోవడం కానీ ఎట్లా అవుతుంది అనమాట. పిల్లలు ఉన్నప్పుడైతే జాగ్రత్తగా ఉండాలి. నాకు ఇద్దరు బాబులు, వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళు పడుకోబెట్టి చేసుకోవాలి.
ఇది చూసారా, ఇలా మనం పేపర్ అనేది రిమూవ్ చేసి తర్వాత బాక్స్కుండే అదే ఏమంటారు డబ్బాకుండే పేపర్ కూడా రిమూవ్ చేసి మనం నీట్గా ఒక లేదు సరిగ్గా పోవట్లేదు అంటే ఒకసారి మొత్తం ఆ బాటిల్ మొత్తం మునిగేలాగా మనం ముంచి పెట్టామంటే సరిపోతుంది. మూత అంత నీట్గా రావాలి అంటే ఇలా బ్రష్ తీసుకొని ఇలా చిన్న చిన్న ఏమంటారు చిన్న చిన్న గ్యాప్స్ కూడా మనకి నీట్గా పోతుందండి. ఇలాంటి బ్రష్ మనం వాడుకునే బ్రష్ వాడుకోకుండా పక్కకు పెట్టేసిన బ్రష్ తీసుకొని ఇలా మనం తీసినాము అంటే చాలా నీట్గా మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తాయి మూతలు. ఇది చూసారా, అసలు ఆ కడగకుండా ఉండే మూతకి కడిగిన మూతకి మీరే అబ్జర్వ్ చేయండి. నేను ఏదైనా పని చేస్తే అది పర్టికులర్గా నీట్గా ఉండడానికి ట్రై చేస్తాను, ఇక వేరే వాళ్ళు తప్పు పట్టే ఛాన్స్ ఇవ్వను అనమాట. ఇక్కడైతే ఇదో ఇలా పేపర్ని అనేది తీసేయాలన్నమాట. ఒకవేళ రావట్లేదు పేపరు అంటే కొంచెం సేపు వాటర్లో నానబెట్టాము అంటే గాజు వాటే కదా ఈజీగానే వచ్చేస్తుంది. చూసారా, ఇలా పేపర్ని ఒకవేళ రాకపోతే వాటర్లో కొంచెం సేపు నానబెట్టి తీసేస్తే ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా మూతలు అలాగే డబ్బాలు రెండింటిని కూడా వన్ బై వన్ కడిగేసుకోవాలి. ఒకేసారి మనకి ఇన్ని పనులు చేయలేము అనుకుంటే హాఫ్ ఒకరోజు హాఫ్ ఒకరోజు చేసుకున్నా పర్వాలేదు. ఇలా వీలైనంత వరకు ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఈ చిన్న చిన్న వాటివి మనం ఏం చేస్తాము, కబోర్డ్స్లో పెట్టామనుకోండి, మాటి మాటికి తీసినప్పుడు అవి కబోర్డ్స్ ఖరాబ్ అయిపోతాయి. అలా కాకుండా మనకి స్టవ్ పక్కన ఇలా అరేంజ్ చేసుకుంటే మనకి పని ఈజీ ఉంటుంది, ఏమేమి ఉన్నాయా ఏం లేవా కనిపిస్తుంది, చూడ్డానికి బాగుంటుంది. ఇక్కడ టమాటా కెచప్ది కూడా ఇది కూడా కడిగి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా బాస్కెట్ కూడా మంచిగా క్లీన్ చేసిన అనమాట. వన్ బై వన్ ఈ నెయ్యి పక్కకు తీద్దామా అనుకుంటున్నా, మళ్ళీ పక్కకు తీసి మళ్ళీ ఇంకొక డబ్బాలో వేయాలి కదా అని చెప్పేసి, కాకపోతే అది ఎంత ఉంది ఎంత లేదు అని కూడా అర్థం అవ్వట్లే. ఇది ఒక చిన్న టిప్ లాగా ఆలోచించండి. కొంచెం గోరువెచ్చగా వాటర్ పెట్టేసాను అనమాట, మరీ హీట్ వాటర్ కాదు, కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత స్టవ్ అయితే బంద్ చేశాను. ఇది చూసారా, గాజు బాటిలు అక్కడ స్టవ్ మీద వాటర్ వేడి నీళ్ళలో పెట్టాను. మళ్ళీ ఏంటంటే ఆ గాజు బాటిల్ వరకు నెయ్యి కదా తొందరగానే కరిగిపోతుంది. కొంచెం గోరువెచ్చని వాటర్ పోసామంటే మనకి నెయ్యి ఎంతవరకు ఉందా అనేది క్లియర్గా కనిపిస్తుంది. బాటిల్ మొత్తం మనం పక్కకు తీసి తోమనక్కర్లేదు. ఇది చూసారా, ఇది ఒక టిప్ లాగే ఆలోచించండి, ఓకేనా. మరీ ఎక్కువ హీట్ వాటర్ పోయలేదు, నార్మల్ గోరువెచ్చ వాటర్ పోసాను అంతే. ఇంకా ఇదైతే పక్కకు పెట్టేసుకుంటున్నాం. మళ్ళీ అన్నీ తీసి కడగడము అంటే మరి మనకు కూడా చాలా శ్రమ అనిపిస్తుంది కదా. మంచిగా ఉన్న వాటిని కూడా మళ్ళీ ఇంకొక బాక్స్ చేయాలి. అట్లా కాకుండా ఇది ఒక టిప్ లాగా. ఇంకేం చేస్తా అంటే ఈ ప్యాకెట్స్ తెచ్చినాం అనుకోండి, ఈ డబ్బాలో వేసి పెట్టేస్తాను టమాటా కెచప్. ఇది చూసారా, ఇలా పెడితే ఎంత నీట్గా అనిపిస్తుంది అంటే చాలా బాగా అనిపిస్తుంది. చూసినారా, మీకే అర్థమవుతుంది కదా ఇంతకుముందు బాక్సులు ఎట్లున్నాయి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది, చాలా నీట్గా, అలాగే ఫినిషింగ్ కూడా చాలా చక్కగా అనిపిస్తుంది కదా. ఇలా మనం ఆలోచించి తక్కువ మనీలో, లేదు మనీ లేకుండా మనము ఇలా కాఫీ పొడికి, ఇంకా టమాటా ఇవే పచ్చళ్ళకి, ఇంకేంటంటే హనీకి ఇలాంటి వచ్చే బాటిల్స్ మనం అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి మనీ తక్కువలో అయిపోతుంది. అలాగే కిచెన్ కూడా నీట్గా ఉంటుంది. ఇక్కడ సింక్ దగ్గర కూడా క్లీన్ చేసి వన్ బై వన్ చేసుకుంటూ ఉంటే అయిపోతుంది. మనకి రోజు అయితే ఇంత వర్క్ ఉండదు, చాలా తక్కువ ఉంటుంది. ఏదైనా పర్టికులర్గా ఇది వర్క్ చేయాలి అనుకున్నప్పుడే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇన్ని బాటిల్స్ రోజు అవ్వవు కదా, ఒకవేళ ఏదైనా అయిపోయింది అంటే ఆ ఒక్క బాటిల్ రెండు బాటిల్స్ పక్కకు పెట్టేసా, కడిగి పెట్టేస్తే అయిపోతుంది. మా బాబు ఇంత లోపల వచ్చి ఇక్కడ ముగ్గు వేసినారండి. ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత స్టవ్ ముందర చిన్నగా ముగ్గు అనేది వేసేసుకుంటాను. ఇది చూసారా, ఇంకా మా బాబు అంత లోపలే అక్కడ వేసినాడు, సింక్ దగ్గర ప్లేస్ ఇచ్చిన. ఇంక ఇక్కడైతే ఇక్కడ కూడా ఒక లైన్ వేసి ఇలా చిన్నగా ముగ్గు అనేది వేసాను అనమాట. ఇంక ఇట్లా ఉంటుందండి. మనకి ఎంత పని చేసినా కూడా లాస్ట్ ఏమనిపిస్తుంది తెలుసా, లాస్ట్ ఫినిషింగ్ ఇంత మంచిగా అనిపిస్తే మనము గంటలు గంటలైనా కిచెన్లో వర్క్ చేసుకోవచ్చు, అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. అంతే కదా, ఏదైనా మనం మన కళ్ళకి చూసేదాన్ని బట్టి మన మైండ్ కూడా అలా మారుతుంది అనమాట. మన ముందు ఏదైనా నీట్గా అలాగే చక్కగా అనిపిస్తుంది అనుకోండి, మనం ఎంతసేపు వర్క్ చేస్తున్నామా అని కూడా టైం తెలీదు, అలా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే ఏ ఖర్చు లేకుండానే మనం కిచెన్ అనేది నీట్గా సర్దుకోవచ్చు. అవునా కాదా మీరే కామెంట్ పెట్టండి. ఇలా అన్నమాట. ఇంకా వీలైతే మనము స్పూన్లకి ఇంకా ఏదైనా పెట్టడానికి ఒక మూత ఏదైనా లేనిది ఒక బాక్స్ పెట్టి ఆ స్పూన్లు ఇంకా చాకులు అవి పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఈ మొక్కని తీసి క్లీన్ చేసి మళ్ళీ పెట్టేస్తాను అనమాట. ఇది చూసారా, రూట్స్ కూడా చాలా మంచిగా వస్తుంది. కింద భాగం అయిపోయింది కదా, పైన అయితే తుడుస్తున్నాను. ఇవి వాటర్ కూడా చేంజ్ చేద్దాము అనేసి చూస్తున్నా. ఇక ఒకవేళ ఖరాబ్ అయింది ఉంటే పక్కకు తీసేయాలన్నమాట రూట్. అలా తీసి మళ్ళీ వాటర్ చేంజ్ చేసి పెడితే మొక్క అనేది అసలు పాడవదు, ఇంకా గ్రో అవుతుంది. ఈ మొక్క ఇప్పుడు కాదు, నేను చాలా రోజుల నుంచి మా ఇంట్లో ఉండనే ఉంటుంది, చాలామందికి తెలుసు కూడా. నా వీడియోలు రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఇంకా చాలా మటుకు తెలుసు. చాలామంది అడుగుతున్నారు. ఇదైతే నార్మల్గా పెట్టాను అంతే, గాజు బాటిల్లో పెట్టేసా అంతే. ఇంకోటి ఏంటంటే ఈ మొక్క ఇంకా చాలా రోజుల కిందట, అందుకే ఆకులు కూడా చాలా చిన్నగా అయిపోతున్నాయి. ఇది చూసారా, రూట్స్ అయితే ఎన్ని వస్తాయో. ఇలా రూట్స్ వచ్చేస్తే ఇలాంటి బాటిలే ఇటువైపు ఉండేది, కాకపోతే మా పిల్లలు ఒకరోజు బాల్ ఏదో వేసి పడిపోయింది, అందుకోసం అట్లా పెట్టేసిన. ఇక్కడ చూసారా, ఇంకా అన్ని బాటిల్స్ ఎంత నీట్గా చక్కగా అనిపిస్తున్నాయి. ఇలా చూస్తున్నాం అనుకోండి, మనం ఎంతసేపు వర్క్ చేసినా కూడా కిచెన్లో టైం అనేదే తెలీదు. అలాగే మనకేంటంటే నేను ఎక్కువ మసాలాలు ఏం వాడను, నార్మల్గా చాలా తక్కువ. ఎక్కువ వాడే వాళ్ళకైతే ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. నేను వాటిల్లోనే చాలా మటుకు ఖాళీగానే ఉన్నాయి బాటిల్స్. ఇక వీలైనంత వరకు తక్కువ మసాలాలు వాడడమే చాలా సేఫ్టీ.
పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అండి. మనం హెల్తీగా ఉండాలి అంటే మన చుట్టూ వాతావరణం బాగుండాలి, మనం కూడా తక్కువ మసాలాలు తీసుకోవాలి. Thank you for watching. Bye bye.